బౌ వావ్ పెట్ షాపీ స్పా సమర్పణ ఈ నెల 23వ రాజమండ్రి బ్రీడ్ చాంపియన్షిప్ సీజన్ 2 హేవ్లాక్ షో నిర్వహిస్తున్నట్లు బౌ వావ్ పెట్ షాపీ స్పా నిర్వాహకులు తరుణ్ కలీం చెప్పారు. ఉభయ రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుండి డాగ్స్ షోకి వస్తున్నాయని అన్నారు. గత సీజన్ 1 నిర్వహించిన జేఎన్ రోడ్డు ద్వారా గ్రౌండ్స్లో 23 మధ్యాహ్నం 4 గంటల నుండి షో జరుగుతుంది అని తెలిపారు. డాగ్ షో నిర్వహిస్తున్న దారా గ్రౌండ్స్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో తరుణ్ మాట్లాడుతూ, రాజమండ్రి బ్రీడ్ చాంపియన్షిప్ సీజన్ 1కి జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు వచ్చింది అని అన్నారు. ఇటీవల చెన్నైలో కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా నిర్వహించిన డాగ్ షోకి హాజరు కాగా రాజమండ్రి బ్రీడ్ చాంపియన్షిప్ అద్భుతంగా నిర్వహించామని అక్కడి వారు కితాబిచ్చారని అన్నారు. దీనిని స్ఫూర్తిగా తీసుకుని సీజన్ 2 మరింత గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నామన్నారు. ఉభయ గోదావరి జిల్లాలకు వారధిగా హేవ్లాక్ బ్రిడ్జి నిలిచింది అని, తాము నిర్వహిస్తున్న డాగ్ షో ఉభయ తెలుగు రాష్ట్రాలకు వారధిగా నిలవాలి అని హేవ్లాక్ షోగా నామకరణం చేశామన్నారు. 50 రకాల డాగ్స్, క్యాట్ బ్రీడ్లు పాల్గొంటాయి అని తెలిపారు. సమావేశంలో శ్రీను, నాగేంద్ర, నాని, దీపక్, అఖిల్, బాజీ పాల్గొన్నారు.
నా పేరు తరుణ్ అండి, బౌ వావ్ పెట్ షాప్ ఓనర్ని. గత ఏడాది మన ఫిబ్రవరిలో చేసుకున్న రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ సీజన్ 1 చాలా బిగ్ సక్సెస్ చేసినందుకు ముందుగా అందరికీ చాలా thanks చెప్తున్నానండి. అదేవిధంగా ఈ ఇయర్ కూడా ఫిబ్రవరి 23 ఆదివారం రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ సీజన్ 2 హెవలాక్ షో అని పెట్టడం జరిగిందండి. హెవలాక్ షో అని ఎందుకు పెట్టడం జరిగిందంటే, మన రాజమండ్రికి అదొక మెయిన్ పిల్లర్ లాగా మనకి రెండు ఊర్లు ఎలాగైతే కలుపుతుందో, మనం రాజమండ్రి ప్రజలు కూడా బయట ఎవరు వచ్చినా సరే అంతే ఇదిగా కలిసి ఉంటామనే సింబాలిక్ గా ఉంటుందని చెప్పి హెవలాక్ అనే పేరు పెట్టడం జరిగిందండి. అంటే ఈ పేరు ఎందుకు పెట్టానంటే, మొన్న చెన్నై డాగ్ షోకి వెళ్ళాను. అక్కడ ఒకటే మాట అడిగారు, అంటే కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టిందంతా కూడా డాగ్ షో చాలా హై రేంజ్ లో వేరేలా ఉంటాయి, మనం పెట్టింది ఇక్కడ పెట్ షో. సో ఒక పెట్ షో గురించి చెన్నై కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా షోకి వెళ్ళినప్పుడు నన్ను రాజమండ్రిలో చాలా అద్భుతంగా మీరు షో చేశారంట కదా అని అడిగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అప్పుడు ఈ విధంగా ఇంకా గ్రాండ్గా చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు సీజన్ 2 అనేది కూడా పెట్టడం జరుగుతుందండి. ఇందులో వచ్చేసరికి మనకి డాగ్స్ అండ్ క్యాట్స్, అంటే డాగ్స్ క్యాట్స్ రెండు కూడా జరుగుతాయండి. సుమారుగా 50 రకాల డాగ్స్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మనకి బయట నుంచి అంటే ఇంతకు ముందు మనకి ఒరిస్సా, హైదరాబాద్, అంటే తెలంగాణ ఈ సైడ్ నుంచి కూడా చాలా వచ్చాయి. బట్ ఇప్పుడు మన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కొన్ని ఛాంపియన్షిప్ అంటే ఇండియన్ ఛాంపియన్ అయిపోయిన డాగ్స్ కూడా మనకి ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. సో మనకి ఇందులో వచ్చేటప్పటికి ఇందులో నెగ్గిన డాగ్స్ ఏదైతే ఉందో అప్ టు 50,000 అంటే 50,000 రూపాయల వరకు కూడా క్యాష్ ప్రైజ్ అనేది ఉంది. ఇందులో నెగ్గిన వాటికి ట్రోఫీస్తో పాటు మనం ఇవ్వడం జరుగుతుందండి ఇందులో.